Welcome to my channel. ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైనా సరే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక మంచి యూస్ఫుల్ మెసేజ్ మీకు ఇవ్వబోతున్నాను. ఇప్పుడు చాలామంది మనకు డబ్బులు ఐదు వేలు కానీ పదివేలు కానీ అవసరం కోసం చాలామంది లోన్స్ యాప్స్ లోన్ యాప్స్ అనేసి చాలామంది డౌన్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ లోన్ యాప్ వలన చాలామంది అనేక రకాలుగా ఇబ్బంది పడడం జరిగింది. ఆ విషయం మనందరికీ తెలుసు. కానీ అవసరం అవసరం అనేది మనకు అది చాలా అవసరం ఉన్నప్పుడే కదా మనం లోన్ యాప్స్ డౌన్లోడ్ చేసుకునేది, ఆ అమౌంట్ మనం తీసుకోవడం జరుగుతుంది. అలా తీసుకోవడం వలన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాటర్ చెప్తా, బాగా నా లైఫ్లో జరిగింది, రీసెంట్గా జరిగింది. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ మీకు వీడియో పక్కన పెడతాను చూడండి. ఇండియన్ బుల్స్ అనేవాళ్ళు కంపెనీ వాళ్ళు, ఇండియన్ బుల్స్ అనే కంపెనీ వాళ్ళకు నాకు కాల్ చేశారు. కాల్ చేసి సార్ మీకు లోన్ కావాలి సార్ అని అంటే, సర్లే ఏదో యూస్ఫుల్ అవుతుంది కదా అనేసి ఒక టెన్ థౌజండ్ కావాలి సార్ అని నేను అడిగిన పర్సనల్గా. అడిగింటే సర్లే సార్ మీ పాన్ కార్డు ఆధార్ కార్డు అవన్నీ మాకు సెండ్ సెండ్ చేయండి సార్ అని చెప్పింటే, నేను పర్సనల్ నెంబర్ ఇచ్చింటే వాళ్ళకు PAN card Aadhaar card account book అవన్నీ నేను వాళ్ళకు వాట్సాప్ ద్వారా సెండ్ చేశాను. మళ్ళీ తర్వాత కాల్ చేశారు వెంటనే, సార్ మీకు ఫిఫ్టీ థౌజండ్ లోను మీకు అవైలబిలిటీ ఉంది సార్, అవైలబుల్ ఉంది, మీకు ఖచ్చితంగా లోను ప్రొవైడ్ చేయగలం మేము, మీకు ఆఫర్ ఉంది అంటే, మనం అప్పుడు చాలా ఆశ కదా అప్పుడు, అంటే లాస్ట్ ఇయరే ఐపీఎల్ జరిగే సీజన్లో, ఐపీఎల్ అంటే ఇంకా ఆటోమేటిక్గా మనకు డబ్బులు కావాలి కదా, ఇంకా మన పాకెట్ మనీ కోసం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి మనకు. ఐపీఎల్ వలన చాలామంది చాలా రకాలుగా నష్టపోయినారు. అందులో నేను చాలా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తా ఐపీఎల్ గురించి, నెక్స్ట్ వీడియో చెప్తా, ఓకేనా. ఇప్పుడు లోన్ యాప్ గురించి చెప్తున్నా కాబట్టి వాళ్ళు కాల్ చేశారు. వాళ్ళు కాల్ చేసి సార్ మీకు ఫిఫ్టీ థౌజండ్ వస్తుందంటేనే నాకు కొద్దిగా హ్యాపీగా ఉంది. సర్లే ఏమో ఫిఫ్టీ థౌజండ్ బెటర్ మేలే కదా, కొద్దిగా ఏదైనా పర్సనల్ పర్సనల్ లాభాల కోసం ఉపయోగించుకోవచ్చు కదా అనేసి నేను నమ్మి సర్లే చెప్పండి సార్ ఏం ప్రాసెస్, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి సార్, ఏ విధంగా చేయాలి నేను ఆ లోన్ కావాలి అనుకుంటే అంటే, సర్లే సార్ మీకు ఆ లోను ఖచ్చితంగా ఇప్పించగలము, ఫస్ట్ మీరు వచ్చేసి ఒక మూడు వేల ఐదు వందలు నాకు పే చేయండి మీరు అని అంటే, కాదు సార్ మూడు వేల ఐదు వందలు పే చేయాలంటే ఎట్లా, ఏ విధంగా పే చేయాలి సార్, మాకు ఇప్పుడు అంత అమౌంట్ మా దగ్గర లేదు సార్ అని నేను అడిగిన. అడిగింటే సార్ మీరు మీరు మూడు వేల ఐదు వందలు నాకు పే చేయండి, మీకు వితిన్ వితిన్ ఒక నిమిషంలోనే ఐదు నిమిషాల్లోనే మీకు అమౌంట్ పడుతుంది. అది ఏమంటే ప్రాసెసింగ్ ఫీజు మూడు వేల ఐదు వందలు అనేది ఇన్సూరెన్స్ ఫీజు, ప్రాసెసింగ్ ఫీజు, మనకు హెల్త్ ఇన్సూరెన్స్ అవన్నీ చెప్పి అంతా మోసం, అంతా ఫ్రాడ్. అంటే సర్లే ఆడికి నేను నమ్మలేదు. సర్లే ఇంకా అవసరం ఖచ్చితంగా అవసరం కావాలి అనుకున్నప్పుడు మనం సర్లే మూడు వేల ఐదు వందలు అనేసి నా అకౌంట్లో మూడు వేల ఐదు వందలు ఉన్నది. మూడు వేల ఐదు వందలు తీసుకొని వాళ్ళు ఒక యూపీఐ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ తీసుకొని ఫోన్పే ద్వారా ఆ యూపీఐకి నేను మూడు వేల ఐదు వందలు వచ్చేసి అమౌంట్ ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. వెంటనే వాళ్ళకి కాల్ చేశాను, సార్ నీకు మూడు వేల ఐదు వందలు అమౌంట్ వేయడం జరిగింది సార్, మా అమౌంట్ మాకు పెట్టండి సార్, లోన్ ఇప్పించండి సార్ అని చెప్తే, సార్ ఒక పది నిమిషాలు సార్ వెయిటింగ్ చేయండి అని చెప్పినారు. సర్లే ఇంకా పది నిమిషాల్లో మనకు అకౌంట్ లేక పడుతుంది కదా అనేసి నేను అట్లా నమ్మినా వస్తుందిలే అనేసి. మళ్ళీ కొద్దిసేపు నాకు మళ్ళీ పది నిమిషాల తర్వాత మళ్ళీ కాల్ చేసే వాళ్ళకు, మళ్ళీ కాల్ చేసింటే వాళ్ళు ఏమంటున్నారు, సార్ ఇంకా మీరు ఖచ్చితంగా సార్ ఇప్పుడు ఇంకా వన్ థౌజండ్ నాకు అమౌంట్ వేయండి, వన్ థౌజండ్ వేస్తే మీకు ఖచ్చితంగా అమౌంట్ ఖచ్చితంగా మీకు వేస్తాము, ప్రాసెసింగ్ ఫీజు అది కూడా అంటే నాకు అప్పుడే సిక్స్ సెన్స్ చెప్పింది. ఇలా ఏంది ఏదో ఫ్రాడ్ ఉన్నట్టుంది, ఏదో మోసం ఉన్నట్టుంది, ఎందుకు ఇలా మళ్ళీ ఇప్పుడు మూడు వేల ఐదు వందలు డబ్బులు వేసినా మళ్ళీ వెంటనే వన్ థౌజండ్ ఎందుకు అడుగుతున్నారు? సరే సార్ నేను వేస్తాను, మీకు నాకు యాభై వేలు లోన్ ఇప్పించండి, ఆ వన్ థౌజండ్ కాకుండా టూ థౌజండ్ కూడా నీకు ఇప్పిస్తాను, వన్ థౌజండ్ వన్ థౌజండ్ అడుగుతున్నారు కదా, టూ థౌజండ్ మీకు ఫోన్పేలో వేయడం జరుగుతుంది, ఇప్పుడు ఏ విధంగా వేశాను అని చెప్పినాను. అంటే కాదు సార్ నాకు ఖచ్చితంగా ఇప్పుడే కావాలి సార్, నాకు ఇప్పుడు వేస్తే మీరు వేస్తేనే ఆ అమౌంట్ అనేది ప్రాసెస్ జరుగుతుంది, మీకు వెంటనే మీ అకౌంట్లోకి డబ్బులు జమ కావడం జరుగుతుంది అని చెప్పింటే నాకు నమ్మకం లేదు. సర్లే అని సర్లే అని వేరే వాళ్ళు కాల్ చేశారు, వాళ్ళే ఇండియన్ బుల్స్ వాళ్ళు. ఇండియన్ బుల్స్ చాలా చాలా ఫేక్, ఫేక్ నా కొడుకులు వాళ్ళు. సర్లే అని నాకు కోపం వచ్చింది. సరే ఏది నిజం చెప్పండి మీరు, నాకు అమౌంట్ నా డబ్బులు మూడు వేల ఐదు వందలు తిరిగి వేస్తారా, లేకుంటే నేను మీ మీద కంప్లైంట్ తీసుకో కంప్లైంట్ ఇవ్వాలా మీ నెంబర్ మీద అన్న. అంటే ఖచ్చితంగా ఇస్తాం సార్, వెయిట్ సార్, ఒక వన్ డే టూ డేస్లో మీకు పడుతుంది అని చెప్పారు. One day two days one week చూశాను, ఒక్క రూపాయి ఇవ్వలేదు. కాల్ చేస్తే వాళ్ళు సిల్లీగా కామెడీ చేస్తున్నారు. తిడతా అంటే మనం కోపం వచ్చి తిడతాం కదా, తిట్టినప్పుడు వాళ్ళు నెంబర్స్ బ్లాక్ చేయడము, వేరే నెంబర్ నుంచి ఫోన్ చేసినా బ్లాక్ చేయడం, ఈ విధంగా ఈ విధంగా ఇండియన్ బుల్స్ వాళ్ళు చేస్తున్నారు. దయచేసి ఎవరే కానీ అవసరం కోసం డబ్బులు ఇంకా పక్కన ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్ దగ్గరే ఇప్పించుకోండి, కావాలంటే అమ్మ నాన్న అడిగి ఇప్పించుకోండి, లేకుంటే పక్కన వేరే వాళ్ళతో పెద్దవాళ్ళని అడిగే ఇప్పించుకోండి. ఎట్లా కూడా అప్పు పనికి పోయిన తీర్చచ్చు, ఎట్లా కూడా జాబ్ చేయొచ్చు అంటే జాబ్ చేసైనా నెలకంటే ఇంతైనా ఇచ్చుకోవచ్చు. కానీ లోన్ యాప్స్ దయచేసి ఎవరే కానీ పర్సనల్ ప్రాబ్లం కోసం అని పదివేలు ఇరవై వేలకు చూసుకొని మనం తీసుకుంటే మనం చాలా చాలా ఇబ్బంది పడ పడతాం. అందులో నేను ఖచ్చితంగా నేను దానికి అర్హుణ్ణి, నేను చూసినా కాబట్టి, నేను తీసుకున్నా కాబట్టి, నేను ఫేస్ చేసిన అన్నమాట. ఆ సమస్యలను నేను ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నాను. దయచేసి ఎవరే కానీ లోన్ యాప్స్ ఇండియన్ బుల్స్ అస్సలు తీసుకోవద్దు ఎవరే కానీ. ఇండియన్ బుల్స్ ఫేక్లో ఫేక్, చాలా ఫేక్, దయచేసి చెప్తున్నాను. ఇండియన్ బుల్స్ అని కాదు, ఏ లోన్ యాప్స్ నుంచి సరే అమౌంట్ మాత్రం దయచేసి ఎవరు తీసుకోవద్దు. ఎవరైనా తీసుకున్నారా వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఒక కంప్లైంట్ నెంబర్ ఇస్తాను, దాన్ని కాల్ చేస్తే ఖచ్చితంగా మన అమౌంట్ తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా నేను కూడా చేసిన కాబట్టి నాకు వచ్చింది లాస్ట్లో. ఓకేనా? దయచేసి ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి please. Thank you very much. జై హింద్.